అమలాపురం అంబేద్కర్ కోనసీమ జిల్లా విఘ్నాలను తొలగించి విజయాన్ని ప్రసాదించే వినాయకుడు కోనసీమ ప్రజల జీవితాల్లో సంతోషాలు, సంపదలు నింపాలని కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసిన పంచాయతీరాజ్ శాఖ డీఈఈ అన్యం రాంబాబు, కోనసీమ కేర్ హాస్పిటల్ డాక్టర్ MD కారం రవితేజ. ఈ వినాయక చవితి పండుగ మీకు, మీ కుటుంబానికి ఆనందం, ఐశ్వర్యం కలిగించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నామంటూ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ కారెం రవితేజ, MD general medicine, కోనసీమ కేర్ హాస్పిటల్, నల్లవంతెన దిగువ, కలెక్టర్ ఆఫీస్ పక్కన, అమలాపురం. సో ఈ సంవత్సరం మన తొలి పండగ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన కోనసీమ కేర్ హాస్పిటల్ పేషెంట్స్కి, శ్రేయోభిలాషులకి, అలాగే అందరికి కూడా పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you, thank you very much. అలాగే మన కోనసీమ కేర్ హాస్పిటల్లో అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ, సియామ్, ఆర్థో కేర్, అలాగే న్యూరో ఫిజిషియన్, న్యూరాలజీ, అలాగే మన poisoning cases, sugar, BP and లేడీస్గా gynaecology ward కూడా ఓపెన్ చేయడం జరిగింది. అందరూ కూడా మా సర్వీసెస్ ఉపయోగించుకుంటారని చెప్పి తెలియజేస్తూ thank you, thank you very much.
నా పేరు అన్యం రాంబాబు. మరి పచ్చని కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పంచాయతీరాజ్ ప్రాజెక్ట్స్ విభాగంలో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. మరి వినాయక చవితికి పేరుగాంచిన అయినవిల్లి వరసిద్ధి వినాయకుని ఆశీస్సులతో మన గౌరవ ప్రజాప్రతినిధులకి, మన తోటి ప్రజలకి, నా తోటి ఉద్యోగస్తులకి అందరికీ ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని, నిండునూరేళ్ళు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని అందరికీ పేరు పేరున వినాయక చతుర్థి శుభాకాంక్షలు.